KHAMMAM జిల్లా సింగరేణి మండల పరిధిలోని గాంధీనగర్, గాదెపాడు గ్రామాల మధ్య గల చెరువు కట్టపై బీటీ రోడ్డు నిర్మాణం పూర్తయ్యాయి. స్థానికుల విన్నపం మేరకు రెండు వేల పన్నెండులో ఐటీడీఏ అధికారులు యాభై లక్షలు మంజూరు చేశారు. పెరిగిన ధరలకు అనుగుణంగా నిర్మాణ వ్యయం ఎక్కువ కావడంతో మరో పది లక్షల నిధులు మంజూరు చేశారు. బీటీ పనులు పూర్తి చేయించారు. కానీ బీటీ రోడ్డు మంజూరు కాలేదు. గత ఏడాది సామాజిక కార్యకర్త రామ్మూర్తి కృషితో ఐటీడీఏ రెండు కోట్లు మంజూరు చేసింది. దీంతో సంబంధిత కాంట్రాక్టర్ పనులు ప్రారంభం చేసే సమయంలో అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ రావడంతో పనులు నిలిచిపోయాయి. అనంతరం పనులు ప్రారంభించిన కాంట్రాక్టర్ రోడ్డు పనులు పూర్తి చేశాడు. దీంతో దశాబ్దాల కల నెరవేరింది. ఈ మార్గంలో ప్రయాణంలో దూరం దగ్గరయ్యింది. దశాబ్దాల కల నెరవేరడంతో సామాజిక కార్యకర్తలు వేముల రామ్మూర్తిని పలువురు అభినందిస్తున్నారు.
అంతే. నేను ప్రవీణ్ అడిగినా కూడా ఏం ఇయ్యలేదు. ఇస్తా అన్నాడు.
అందరూ అదే చెప్తారు.
ఈ పోయినాక కూడా.